సో ఏంటి ఆ ప్రాబ్లం? యూరిన్ బిగబట్టుకోవడం వల్ల మాకేం ప్రాబ్లమ్స్ వస్తాయని అనుకుంటారేమో. ఇలా యూరిన్ అనేది బిగబట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే అది మనకి వెయిట్ అనేది ఎక్కువగా అయిపోయి మూత్రాశయం సాగిపోయి మీకు ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. మూత్రాశయం సాగిపోవడం వల్ల అక్కడ ఉన్న కండరాలన్నీ కూడా బలహీనమైపోవడం, ఇన్ఫెక్షన్స్ రావడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇంకా ఫ్రీక్వెంట్గా ఏదో ఒక యూరిన్ ఇన్ఫెక్షన్ రావడం, యూరిన్ వచ్చినప్పుడు మనము దాన్ని ఫ్యూచర్లో కొన్ని రోజులు ప్రస్తుతానికి మనం బిగబట్టుకోగలుగుతున్నాం. బట్ ఈ మూత్రాశయం సాగిపోయిన తర్వాత ఇంకా దానికి కెపాసిటీ అనేది తగ్గిపోయి కొన్ని రోజుల తర్వాత ఏంటంటే కొంచెం యూరిన్ వచ్చినా కూడా అది దాన్ని పట్టుకునే కెపాసిటీ లేకుండా చుట్టూరు ఉన్న మజిల్స్ కూడా గ్యాప్ వచ్చేసేసి వీక్ అయిపోయి అవి వెంటనే కొన్ని రాగానే ఆ మూత్రాశయంలోకి వెంటనే చుక్కలు చుక్కలుగా తుమ్మినా దగ్గినా కొంచెం దూరం నడిచినా పడిపోతూ ఉంటాయి. సో మెయిన్ రీజన్ ఇది. అండ్ ఇన్ఫెక్షన్స్ కూడా మనకి ఎక్కువ అవుతూ ఉంటాయి. అందుకని ఎప్పుడు వచ్చినాయి అప్పుడు మనం ఫ్రీ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ప్రాబ్లం అనేది ఉండదు. అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతూ ఉంటాయి.